రామాపురం గ్రామంలో పొద్దున్నే పొలాల వైపు రైతులు నడుస్తున్నారు. సోమలింగం తన నాగలి భుజాన వేసుకుని ఎడ్లను అదిలిస్తూ పొలానికి బయలుదేరాడు. ఏవండి, కాస్త గంజి తాగి వెళ్ళండి. పొద్దున్నే కడుపు మాడుస్తారేంటి?
<laughs> పొలం పిలుస్తుంది గౌరీ, ఈరోజు ఈ దుక్కి పూర్తి చెయ్యాలి.
మీ పని ధ్యాస తప్పితే లోకం పట్టదు మీకు.
లోకం మనకెందుకు? మన లోకం ఈ పొలం, ఈ మట్టి.
ఇంతలో ఊరి చివర బండి ఆగింది. ఊళ్ళోకి ఎవ్వరూ వేసుకోనంత ఖరీదైన బట్టలతో, చేతిలో ఒక పెద్ద పెట్టెతో బృహస్పతి దిగాడు. ఊరి జనమంతా అతన్ని ఆశ్చర్యంగా చూస్తున్నారు.
ఎవడ్రాయుడు? మన ఊరూళ్ళ లేడే.
అరే, ఈడు మన సీనయ్య కొడుకు బృహస్పతిరా. 10 ఏళ్ల కింద పట్నం పంపి చదివిస్తున్నాడు కదా, వచ్చేశాడు.
బృహస్పతి ఎవ్వర్నీ పలకరించకుండా గర్వంగా నడుచుకుంటూ తన పాడుపడిన ఇంటివైపు వెళ్లాడు. అటుగా వస్తున్న సోమలింగం అతన్ని చూశాడు.
రేయ్ బృహస్పతి, బాగున్నావా? ఎన్నాళ్ళయిందిరా నిన్ను చూసి? మీ నాయన పోయినప్పుడు కూడా రాలేదు.
నన్ను ఒరే అని పిలవకు. నా పేరు బృహస్పతి శాస్త్రి.
శాస్త్ర? అదేంటిరా?
నేను పట్నంలో తర్కశాస్త్రం, భౌతిక శాస్త్రం, జీవశాస్త్రం అన్నీ చదివాను. మీలాగా ఈ బురదలో బతికే అజ్ఞానిని కాను.
అజ్ఞానినా? సరేలేరా, ఇంటికి వచ్చావు కదా, రాత్రికి మా ఇంటికి భోజనానికి రా.
మీ ఇంటికా? మీ ఆహారపు అలవాట్లు శుభ్రంగా ఉంటాయో లేదో. నేను పరిశుభ్రతకు ఎక్కువ ప్రాధాన్యం ఇస్తాను. సరే, చూస్తానులే, దారి వదులు.
సోమలింగం ఆశ్చర్యంగా బాధగా చూస్తుండగానే బృహస్పతి అక్కడ్నుంచి వెళ్ళిపోయాడు. రచ్చబండ దగ్గర గ్రామస్తులు బృహస్పతి గురించే మాట్లాడుకుంటూ ఉన్నారు.
విన్నావా కృష్ణ, ఆ బృహస్పతిగాడు మనల్నందరినీ అజ్ఞానులు అంటున్నాడు. ఆడిది చదువు కాదు, ఓ దండక మరి పుస్తకాలు. ఆడికి పొగరెక్కువైంది, పట్నం గాలి సోకింది కదో.
ఆగండి, చదువుకున్నాడు, వాడికి మనకంటే ఎక్కువే తెలుసుంటుంది. ఊరికి ఉపయోగపడతాడేమో చూద్దాం.
ఆ రాత్రి సోమలింగం ఇంటికి భోజనానికి బృహస్పతి అయిష్టంగానే వచ్చాడు.
గౌరమ్మగారు, ఏ అన్నం ఈ బియ్యం వండారు? ఇందులో ఎంత శాతం పిండి పదార్థాలు ఉన్నాయి? నా భోజన నియమావళి చాలా కఠినంగా ఉంటుంది.
అయ్యో, మాకేం తెలుసు బాబు, మా పొలంలో పండిన బియ్యమే.
<laughs> తినుబాబు, మా పొలం బియ్యం తింటే బలం వస్తుంది.
బలం కాదు, శక్తి కావాలి. మీరంతా మూఢనమ్మకాలతో బ్రతుకుతున్నారు. వ్యవసాయం కూడా శాస్త్రీయంగా చెయ్యాలి.
ఓహో, మాకు తెలియదులే, నువ్వే చెప్పాలి బాబు.
ఉదయం సూర్యుడు ఏ దిశలో ఉదయిస్తాడో దానికి అనుగుణంగా నాగలచాలు వెయ్యాలి. అప్పుడే కిరణజన్య సంయోగక్రియ, అదే మొక్కలు ఆహారం తయారు చేసుకునే పద్ధతి సరిగ్గా జరుగుతుంది.
సరే బాబు, అలాగే చేద్దాంలే.
మరుసటి వారం సోమలింగం పొలానికి ఏదో తెగులు పట్టింది. ఆకులన్నీ పసుపు బారిపోతున్నాయి. ఏవండి, పొలమంతా నాశనమైపోతుంది, ఏం చేద్దాం?
ఏ పురుగు పట్టిందో అర్థం కావటం లేదు.
అప్పుడే అటుగా బృహస్పతి తన పుస్తకాలు చదువుకుంటూ వస్తున్నాడు.
బృహస్పతి బాబు, నువ్వే కాపాడాలి. నువ్వు జీవశాస్త్రం చదివానన్నావు కదా, చూడు నా పొలమంతా ఏమైపోయిందో.
ఆగు, ఇది క్లోరోఫిల్ లోపంలా ఉంది. దీనికి కారణం జంతోమోనాస్ అనే బాక్టీరియా కావచ్చు.
అయ్యో, అదేం పేరో, దాన్ని ఎలా చంపాలి బాబు? మందేంటి?
దీనికి మందు లేదు. ఇది గాలి ద్వారా వ్యాపిస్తుంది. ఈ పొలమంతా తగలబెట్టేయాలి. శాస్త్రం అదే చెప్తోంది.
తగలబెట్టడమా చేతికొచ్చిన పంటను?
అవును, శాస్త్ర ప్రకారం ఇది ఉత్తమం. లేదంటే పక్క పొలాలకు కూడా వ్యాపిస్తుంది. నా సలహా చెప్పాను, మీ ఇష్టం.
బృహస్పతి వెళ్ళిపోతాడు. సోమలింగం కుప్పకూలిపోతాడు. మన బతుకు బూడిదైపోయింది.
ఆగు గౌరీ, వాడు చెప్పింది నాకు నమ్మకంగా లేదు.
సోమలింగం పొలమంతా నడుస్తాడు. ఒకచోట ఆగి నేలమీద పాకుతున్న చీమలను గమనిస్తాడు.
చీమలన్నీ ఒకే వరుసలో వెళుతున్నాయి అంటే ఎక్కడో ఎలుకల కన్నా ఉంది. ఆ ఎలుకలు వేర్లన్నీ కొరికేస్తున్నాయి.
సోమలింగం చీమల దారి వెంబటి వెళ్లి గట్టుమీదున్న ఒక పెద్ద ఎలుక బొరియను కనుక్కుంటాడు.
దొరికావురా దొంగ. ఇది ఆ బా ఏదో పేరు చెప్పాడే. ఆ రోగం కాదు, ఇది ఎలుకల రోగం.
సోమలింగం వెంటనే తన అనుభవంతో వేప నూనె, ఇంగువ కలిపిన మిశ్రమాన్ని నీటిలో కలిపి ఆ బొరియల్లో పోస్తాడు. మరుసటి రోజు నుండి పొలం మళ్లీ పచ్చబడటం మొదలవుతుంది. ఈ విషయం తెలిసిన గ్రామస్తులు రచ్చబండ దగ్గర సోమలింగాన్ని మెచ్చుకుంటారు.
చూశారా మన సోమలింగం తెలివి? ఆ బృహస్పతిగాడు పొలం తగలబెట్టమన్నాడు.
మీ అజ్ఞానానికి నవ్వొస్తోంది. నేను చెప్పింది శాస్త్రీయ పద్ధతి. ఇతను చేసింది నాటు వైద్యం. ఏదో అదృష్టం కొద్దీ పనిచేసింది.
అదృష్టం కాదన్నయ్యా, అనుభవం.
అనుభవమా? నా 10 ఏళ్ల చదువు ముందు నీ అనుభవం ఎంత? సరే, నాకు మీతో వాదన అనవసరం.
బృహస్పతి గర్వంగా వెళ్ళిపోతాడు. కొన్నాళ్లకు ఊరి వడ్డీ వ్యాపారి వడ్డీకాంతం బృహస్పతి ఇంటికి వస్తాడు.
ఏమయ్యా బృహస్పతి శాస్త్రి గారు, మీ నాయన సీనయ్య నా దగ్గర అప్పు తీసుకున్నాడు. ఇదిగో పత్రం.
అప్పా? ఎంత?
10,000 వరహాలు. ఇప్పుడు వడ్డీ చక్రవడ్డీ అన్నీ కలుపుకొని 50,000 వరహాలు కట్టాలి.
50,000? ఇది దోపిడీ, ఇది చట్టవిరుద్ధం.
నాకు చట్టాలు తెలియవు బాబు. ఇదిగో మీ నాయన వేలి ముద్ర.
చూడుకాంతం, ఇండియన్ కాంట్రాక్ట్ యాక్ట్ సెక్షన్ 16 ప్రకారం ఇది అన్డ్యూ ఇన్ఫ్లుయెన్స్. చక్రవడ్డీ వేయడం నేరం. నేను నీ మీద కోర్టులో కేసు వేస్తాను.
కోర్టా కేసా అదంతా నాకు తెలియదు. పత్రం ఉంది, డబ్బు కట్టు, లేదంటే ఈ పాడుపడిన ఇల్లు నా పేరు మీద రాయించుకుంటా.
మూర్ఖుడితో వాదన అనవసరం.
ఈ గొడవ విని సోమలింగం అక్కడికొస్తాడు.
కాంతం బాబాయ్,
నువ్వు రా సోమలింగం. మీ అన్న కొడుకు ఏవేవో ఇంగ్లీష్ మాటలు మాట్లాడుతున్నాడు. అప్పు తీర్చమంటే కోర్టు అంటాడు.
ఇది నిజంగా ఆ బాబాయ్ వేలిముద్రేనా?
నూటికి నూరు పాళ్ళు.
పత్రం వాసన కొత్తగా ఉందే బాబాయ్.
అది పెట్టెలో ఉంటే వాసన రాదా?
ఇదిగో బాబాయ్, ఈ సిరామరక పోయిన నెల మన ఊరి సంతలో గుమస్తా రామయ్య వాడిన సిరామరకలాగే ఉంది.
అబద్ధం.
ఇంకా అబద్ధమా? మా బాబాయ్ చనిపోయి 2 ఏళ్లయింది. పోయిన నెల వాడిన సిరాతో 2 ఏళ్ల క్రితం పత్రం ఎలా రాస్తావు?
వడ్డీకాంతం మోసం బయటపడుతుంది.
క్షమించు సోమలింగం, తప్పైపోయింది, నన్ను కాపాడు.
నేను చదివిన చట్టాలు చేయలేని పని ఈ సిరామరక చేసిందా?
పో బాబాయ్, ఇంకోసారి ఇలాంటి మోసం చేస్తే ఊరుకోను.
వడ్డీకాంతం పారిపోతాడు. బృహస్పతి అవమానంగా తలదించుకుంటాడు.
ఏమైంది బాబు?
ఏమీ లేదు. నా చదువుని అవమానించకు. ఇది లోకజ్ఞానం కాదు, మోసం.
బృహస్పతి అక్కడ్నుంచి వెళ్ళిపోతాడు. ఆ రాత్రి ఊహించని విధంగా కుండపోత వర్షం మొదలవుతుంది. ఊరి చివర ఉన్న ఏరు పొంగి వరద గ్రామంలోకి చొచ్చుకొస్తుంది.
అయ్యో, ఏరు పొంగింది, ఊరంతా మునిగిపోతుంది.
మన పశువులు, గట్ట మీదున్న పశువులు కొట్టుకుపోతాయి, వాటిని కాపాడాలి.
కాని ఏటి వంతెన సగం మునిగిపోయి నీటి ప్రవాహం భయంకరంగా ఉంది.
ఆ వంతెన మీద వెళ్తే మనం కూడా కొట్టుకుపోతాం. నీటి వేగం చాలా ఎక్కువగా ఉంది కదా.
బృహస్పతి ఒక కర్ర పట్టుకుని నీటిలోతు కొలుస్తూ పుస్తకం తెరుస్తాడు.
ఆగండి, నేను లెక్క వేస్తున్నాను. ఈ నీటి ప్రవాహ వేగం గంటకి 20 కిలోమీటర్లు. ఈ వంతెన తట్టుకోగలిగే పీడనం కన్నా ఇది చాలా ఎక్కువ.
అలా కాపోయా, ముందు పశువులను ఎలా కాపాడాలో చెప్పు.
నా లెక్క ప్రకారం ఈ వంతెన మరో 10 నిమిషాల్లో కూలిపోతుంది. అక్కడికి వెళ్లడం ఆత్మహత్యతో సమానం. శాస్త్రం అదే చెబుతోంది.
అందరూ భయంతో వెనక్కి తగ్గుతారు. కాని సోమలింగం ముందుకు వస్తాడు.
వంతెన కూలదు.
నీకెలా తెలుసు? నువ్వేమన్నా ఇంజనీర్వా?
నీళ్లు వంతెనను కొడుతున్నాయి, కాని వంతెన పునాది దగ్గర ఉన్న ఆ పెద్ద బండరాయి నీటిని చీలుస్తుంది. అందుకే వంతెన పునాది కదలటం లేదు. అవును, సోమలింగం చెప్పింది నిజమే. అంతేకాదు, నీటి ప్రవాహం మధ్యలోనే బలంగా ఉంది. వంతెనకు ఈ చివర ఆ చివర పట్టు తక్కువగా ఉంది.
అసంబద్ధం. నీటి పీడనం అంతా సమానంగా ఉంటుంది.
నీ పుస్తకాలు పక్కన పెట్టు. ఆ వంతెన కట్టింది మా తాత. ఆయనకు తెలుసు ఈ ఏటి సంగతి. పదండిరా, పశువుల్ని వంతెనకు ఒక పక్క నుండి గోడకు ఆనించి నడిపిస్తే అవతల ఒడ్డుకు చేర్చవచ్చు.
సోమలింగం ధైర్యంగా ముందు నడుస్తాడు. గ్రామస్తులందరూ అతని వెనుక పశువులను తోలుకుంటూ వంతెన అంచు వెంబడి నడుస్తారు.
మూర్ఖులు చనిపోతారు. నా లెక్క తప్పు కాదు.
కాని సోమలింగం చెప్పినట్టే వాళ్ళందరూ సురక్షితంగా పశువులతో సహా అవతలి ఒడ్డుకు చేరుకుంటారు. వంతెన కూలలేదు. బృహస్పతి నమ్మలేకుండా చూస్తూ ఉండిపోతాడు. వరద తగ్గాక బృహస్పతి తన ఇంటికి తిరిగి వస్తాడు. కాని వరద నీటికి అతని ఇల్లు సగం కూలిపోయి ఉంటుంది.
నా ఇల్లు!
బృహస్పతి పట్నం నుండి తెచ్చిన పుస్తకాలన్నీ బురదలో తడిచిపోతూ ఉంటాయి. అయ్యో బాబూ, మీ ఇల్లు కూలిపోయింది.
నేను వాస్తుశాస్త్రం ప్రకారమే ఈ ఇంటిని బాగుచేద్దామనుకున్నాను. కానీ ఆ శాస్త్రం ఈ వరదను ఆపలేకపోయింది.
సోమలింగం మిగతా గ్రామస్తులు అక్కడికి వస్తారు.
దిగులు పడకు బాబు, ఇల్లు పోతే మళ్ళీ కట్టుకోవచ్చు. అవును శాస్త్రిగారో, మీ పుస్తకాలు తడిసిపోయాయి.
<laughs> తడిసిపోనివ్వండి. అవి ఉన్నా నాకు ఈ ఇంటిని ఎలా బాగు చేసుకోవాలో తెలియదు.
పర్లేదు బాబు, పుస్తకాల్లో లేనిది ఈ చేతుల్లో ఉంటుంది. రా, పని మొదలు పెడదాం. నేను నేర్పిస్తాను.
బృహస్పతి ఆ పారను అందుకుంటాడు. అతని చేతులు వణుకుతాయి.
నన్ను క్షమించు సోమలింగం, నేను నిన్ను అజ్ఞానిని అన్నాను. కానీ అసలైన అజ్ఞానిని నేను.
రచ్చబండ దగ్గర అందరూ సమావేశమవుతారు.
వడ్డీకాంతం మోసాన్ని ఆ చదువు పట్టలేకపోయింది.
పొలానికి పట్టిన తెగులను ఆ చదువు గుర్తుపట్టలేకపోయిందే.
చూశావా బాబు, పుస్తకాలలో ఉన్నది విద్యే కాదనను, కానీ జీవితానికి బ్రతుకుకి ఉపయోగపడనిది అక్కరకు రాని విద్య.
<laughs> చదువు కావాలి తాత, లోకజ్ఞానమూ కావాలి. రెండూ కలిస్తేనే బ్రతుకు.
నిజం, నేను ఇన్నాళ్ళు అక్కరకరాని విద్యనే మోసాను. ఇప్పుడు సోమలింగం అన్న దగ్గర, ఈ మట్టి దగ్గర బతకడానికి కావలసిన అసలైన విద్యను నేర్చుకుంటాను.
బృహస్పతి తన గర్వాన్ని వదిలి సోమలింగంతో కలిసి పొలం పనులకు నడుస్తాడు. పుస్తకాల్లోని శాస్త్రం, పొలంలోని అనుభవం రెండూ కలుస్తాయి. ఆ ఊరు బాగుపడుతుంది.